జపాన్ ప్రజలు ఎక్కువ కాలం బ్రతకడానికి కారణం ఇదే. మామూలుగా జపాన్ ప్రజలు ఎక్కువ కాలం జీవిస్తారన్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే జపాన్లో 100 సంవత్సరాల కంటే ఎక్కువ వయసు ఉన్నవారు కూడా దాదాపు 2% మంది ఉన్నారు. అయితే ప్రపంచంలోనే ఇతర ప్రాంతాలలో మాత్రం ఇది లేదు. దీనికి కారణం జపాన్ ప్రజల ఆహారపు అలవాట్లు, వారి జీవనశైలి అని చెప్పవచ్చు. అన్నిటికంటే ముఖ్యంగా ఈ వ్యక్తులు ప్రపంచంలో ఎక్కువ కాలం జీవించడానికి ఏం తింటారు, జపాన్లో ప్రజలు ఏ ఆయిల్తో ఆహారాన్ని వండుతారో ఇప్పుడు తెలుసుకుందాం. వంట చేయడానికి ప్రపంచవ్యాప్తంగా ఎన్నో రకాల ఆయిల్ అందుబాటులో ఉన్నాయి. కొబ్బరి, ఆలివ్, ఆవ నూనె, నువ్వుల నూనె, అవకాడో, రాప్సీ లాంటి చాలా వైరుధ్యాలు ఉన్నాయి. కానీ సరైన ఆయిల్ ఏది అన్న విషయం మనకు తెలియదు.
మీ తెలుగు నేస్తం తెలుగుస్టాప్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు వెంటనే తెలుసుకోండి. తెలుగులో మొట్టమొదటిసారిగా అన్ని తెలుగు మరియు ప్రపంచంలో జరుగుతున్న వార్తలను ప్రతి క్షణం సులభంగా తెలుసుకోండి.
telugustop.com.
telugustop.com.
Please download telugustop.com.
telugustop.com app download చేసుకోండి.
telugustop.com app download చేసి.
ఏ నూనె ఆరోగ్యానికి ఉత్తమమైన నూనెగా పరిగణించబడుతుంది? అయితే ఈ మధ్య కాలంలో ప్రజలు కొబ్బరి నూనెను ఎక్కువగా వాడుతున్నారు. ఎందుకంటే ఇందులో దాదాపు 9% కొవ్వు ఉంటుందని నమ్ముతారు. ఇది ట్రెండీ సూపర్ ఫుడ్గా మారిపోయింది. అయితే ఇది శరీర కొవ్వుగా నిల్వ చేయబడే అవకాశం తక్కువ, శక్తిగా ఖర్చు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. కానీ ఇటీవల ఓ అధ్యయనంలో ఇది స్వచ్ఛమైన విషమని ప్రకటించింది. అలాంటి పరిస్థితిలో అత్యంత ముఖ్యమైన ప్రశ్న ఏమిటంటే, ఏ నూనెని వంటకి ఉపయోగించాలి? అయితే జపాన్ ప్రజలు ఏ నూనె వాడతారు? ఇది సురక్షితమైనదా? లేదా జపనీస్ కుటుంబాలు ర్యాప్సీడ్ ఆయిల్ లేదా ఆయిల్లో వండడానికి ఇష్టపడతారు. ర్యాప్సీడ్ నూనె ఆరోగ్యానికి ఒక వరం అని భావిస్తారు. ఎందుకంటే ఇందులో ఉండే ఫ్యాటీ యాసిడ్స్ చాలా బ్యాలెన్స్డ్గా ఉంటాయి. దీనికి తెల్లని గింజలు, ఆవాలు లాంటివి. కాబట్టి దీనిని తెల్ల ఆవాల నూనె అని కూడా అంటారు. ఇందులో ఎరుసిక్ యాసిడ్ తక్కువ పరిమాణంలో ఉంటుంది. ఇది వ్యాధుల నుండి రక్షించడంలో సహాయపడతాయి. ఇందులో కొవ్వు నిర్మాణం కూడా శరీరానికి హాని కలిగించవు. ఇక ఇతర నూనెలతో పోల్చితే చాలా పోషకమైన, తేలికమైన నూనెగా ఇది పరిగణించబడుతుంది. ఇక ఇది వేడి చేయడానికి నిరోధకతను కలిగి ఉంటుంది. కాబట్టి దీన్ని వేయించడానికి, వేయించిన ఆహారాలకు ఉపయోగిస్తారు.
మీ తెలుగు నేస్తం తెలుగుస్టాప్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. లోకల్ తెలుగులో మొట్టమొదటిసారిగా జాతీయ, అంతర్జాతీయ స్థాయి వార్తలతో పాటు మీ స్థానిక నగరం, జిల్లా, మండలం, ఊరు అన్ని వార్తలు, వీడియోస్ ఎప్పటికప్పుడు ఒకే క్లిక్తో చూసేయండి. మీ చుట్టుపక్కల పరిసరాల్లో, మీ ఏరియాలో మీకు తెలిసిన వారికి సంబంధించిన సమాచారం కోసం మా యాప్ ద్వారా పూర్తి లోకల్ ఇన్ఫర్మేషన్ని తెలుసుకునే సౌకర్యం కలదు. అందుకోసం మీరు చేయాల్సిన పని మా యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఉచిత వార్తలు ఆనందించడమే.